ముందుగా అందరికీ నమస్తే. అందరికీ హైదరాబాద్ విమోచన దినం శుభాకాంక్షలు. మనందరికి తెలిసిందే, ఆపరేషన్ పోలో తోటి ఆ రోజు నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో సర్దార్ వల్లభాయ్ పటేల్ తీసుకున్న యాక్షన్ వల్ల ఈరోజు మనకి ఇక్కడ మనం జాతీయ జెండా ఎగిరేసుకొని మనం స్వేచ్ఛగా బతుకుతున్నాం. లేదంటే ఈరోజు కూడా మనము నిజాం బానిసత్వంలో నలిగిపోయే వాళ్ళం. ఈరోజు ఇంతసేపు అందరు మాట్లాడిందే ఆపరేషన్ పోలో గురించి అన్ని చేసిరు. కానీ ఈ సంవత్సరం ఏబీవీపీ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తుంది, హైదరాబాద్ విమోచన దినాన్ని ప్రత్యే స్పెషల్ దినం, స్పెషల్ హాలిడేగా డిక్లేర్ చేస్తూ అది అఫీషియల్గా సెలబ్రేట్ చేయాలని, మరియు నిజాం ఆస్తులని తెలంగాణ ప్రజలకు పంచాలని చెప్పి అది గవర్నమెంట్ ఆస్తులుగా కన్సిడర్ చేసి పేద విద్యార్థులకి అక్కడ కాలేజీలని కట్టించే ప్రయత్నం చేయాలని చెప్పి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా నిజాం నిజాం వాళ్ళు తెలంగాణ ఆస్తులని దోచేసినట్టే తెలంగాణ సంస్క సంస్కృతిని, కల్చర్ని దోచేసినట్టు ఎక్కడ పడితే అక్కడ పేర్లను మార్చిర్రు. కరీం కరీంనగరాన్ని చూసుకుంటే ఎలుగందలను తీసుకొచ్చి కరీంనగర్గా, పాలమూరుని తీసుకొచ్చి మహబూబ్ నగర్గా, భాగ్యనగర్ని తీసుకొచ్చి హైదరాబాద్గా, ఇలా ఇందూర్ని తీసుకో నిజామాబాద్ని తీసుకొచ్చి ఇందూర్గా, ఇలాంటి పేర్లని పేర్లని తొలగించి ఏదైతే మన సాంప్రదాయాన్ని, మన తెలంగాణ కనిపించేటట్టు ఉన్న పేర్లనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డిసైడ్ చేసి పేర్లను చేంజ్ చేయాల్సిందిగా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాను. మాతాకి క్షరక్షరం మా కరం కరం, క్షరక్షరం మా కరం కరం. ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే భారత్ మాతాకి, భారత్ మాతాకి.